ఇప్పుడు రాజకీయ పార్టీ అంటే అంత సులువు కాదు. మీరు పార్టీ పెట్టారు, అంత సులువుగా అయితే నడి నడిచే పరిస్థితి కనబడలేదు. వందల కోట్లు అయితే చాలా అవసరమైన పరిస్థితి రాజకీయాలు నడుస్తున్నాయి. కోట్ల రూపాయలతో రాజకీయాలు. మరి మీ దగ్గర ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి? లేకపోతే మీ బ్యాకప్ ఏమైనా, బ్యాంక్ ఏమైనా బ్యాకప్ చేసేది ఉందా?
బ్యాకప్ ఏం లేదు. Backup is my our hearts. మేము ఆర్థికంగా బలోపేతం కాలేదు, మేము హార్దికంగా బలోపేతం. We are very rich in heart. దాన్ని తీసుకెళ్తాం ముందుకు. మా పార్టీ జన్ మా పెన్షన్ డబ్బులు, మా అమ్మ ఇచ్చిన ఒక మూడు లక్షల పెన్షన్ డబ్బులు, తన పెన్షన్ డబ్బులు కొంతమంది వేసుకుని దీంతో నడిపిస్తున్నాం. పార్టీ వెళుతుంది, నడుస్తుంది పార్టీ.
మీరు చెప్తుంది చాలా వినడానికి బాగుంటుంది కానీ సార్, బయట మేము చూస్తున్నప్పుడు, మేము స్వయంగా చూస్తున్నప్పుడు కూడా ప్రతిదానికి డబ్బుతోనే నడుస్తుంది. మీరు చెప్తున్న చిన్న చిన్న పెన్షన్ డబ్బులతో పార్టీ నడిపిస్తుంటే అది సాధ్యమేనా అనిపిస్తుంది.
సాధ్యమే. ఎందుకంటే రాజకీయాలంటే వందల కోట్ల డబ్బులు ఉండాలని వీళ్ళు ఒక భూతాన్ని మన మీద వదిలేరు. అంటే ఎవరైనా కొత్త ఆలోచనలతో వచ్చే వాళ్ళని భయపెట్టడం. ప్రజలకు ఒక సూపర్ మార్కెట్లో వెళ్తే మీకు మూడు ప్రోడక్ట్స్ ఉంటాయి. సో ప్రజలు ప్రోడక్ట్స్ చూసి ఎన్నుకుంటారు. కాబట్టి మా ప్రోడక్ట్ కూడా ఉంది మార్కెట్.